హే గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో మేమైతే చాలా చాలా బాగున్నాం. అండ్ ఇక్కడికి మేము ఎక్కడికి వెళ్తున్నాము అనుకుంటున్నారా? సో మా చెల్లి వాళ్ళ అత్తగారింటికి. ఎందుకు అంటే 16 రోజుల పండగ అనమాట. సో ఆ రోజు డేట్ ఫిక్స్ అయింది. సో ఆ రోజు అయితే వెళ్తున్నాము. ఇంకా డాడీ అయితే రావడం లేదు. అండ్ ఇక్కడ డాడీ అయితే పెద్ద టెంపో మాట్లాడారనమాట, ఇక్కడ నుంచి అక్కడ అందరూ కలిసి వెళ్ళొచ్చు కదా అని. సో మధ్య మధ్యలో మా మామయ్య వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు అందరూ ఎక్కుతారనమాట, చూపిస్తాను. అండ్ మేమైతే వచ్చేసాము మా మరిది గారింటికి. సో మా మరిది గారు అయితే అందరినీ రిసీవ్ చేసుకుంటా ఉన్నారనమాట. సో ఇంటి లోపలికైతే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ మా మామయ్య అండ్ మా మరిది వాళ్ళ నాన్న. సో మేమైతే ఇక్కడ ఏం టిఫిన్ తినేసి రాలేదు అక్కడ. అండ్ మా అత్తమ్మ అనమాట అక్కడ వచ్చాము, అంటే మా మరిది వాళ్ళ అమ్మ. మీకు మళ్ళీ చూపిస్తాను. మా అమ్మమ్మ, మా అత్తమ్మ అండ్ మా చెల్లి అయితే రెడీగా ఫుల్గా రెడీ అయిపోయింది. సో నేనైతే ఈ శారీ కట్టుకున్నా. నాకైతే ఈ కలర్ చాలా చాలా బాగా నచ్చింది. అండ్ శారీ కూడా చాలా బాగా నచ్చింది. సింగిల్ పళ్ళు వేసుకున్నాను అనమాట. ఈ మధ్య నాకు ప్లీట్స్ పెట్టుకోవడం కంటే సింగిల్ పళ్ళు వేసుకోవడం చాలా ఇష్టం అవుతుంది అనమాట. ఇక్కడ మా చెల్లి చూసారా, రెడీ అయిపోయినావా రెడీగా అంటే తిరుగుతూ ఉంది, రెడీ అయిపోయినాను అని చెప్పి. అండ్ ఇట్లాంటి శారీస్ అయితే మనం ఒక్కళ్ళమైతే కట్టుకోలేం కదా, సో ఖచ్చితంగా ఎవరో ఒకరు హెల్ప్ ఉండాలి. సో మా అత్తమ్మ అనమాట. మా అత్తమ్మని చూడగానే మా తాత అంటే మా మమ్మీ వాళ్ళ నాన్న చూసారు ఎలా హగ్ చేసుకుంటారో. మా తాత అయితే అందరినీ అలాగే హగ్ చేసుకుంటారు అనమాట. అంటే స్వచ్ఛమైన మనసు అనమాట అలాంటి వాళ్ళది. మా తాతయ్య అయితే అంతే. సో ఇక్కడి నుంచి మీకు అంతా చూపిస్తా, 16 రోజుల పండుగ అది ఎలా జరుగుతుంది అంతా చూపిస్తాను. అండ్ మీ సైడ్ ఎలా చేసుకుంటారో చెప్పండి. అండ్ ఈ 16 రోజుల పండుగ కూడా దానికంటూ ఒక టైము డేట్ అని ఉంటుంది. అండ్ 16 రోజుల పండుగ అంటే మామూలుగా 16 రోజులు చేసుకుంటారు. ఒకవేళ 16వ రోజు బాగాలేకపోతే ఆ డేట్ కూడా మారుస్తారు. ఒకవేళ మనం ముందే చేసుకోవాలి, ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఆ పసుపు తాడుతో అంతా తిరగకూడదు కదా, ఎక్కడికైనా వెళ్ళాలి అంటే మళ్ళీ మనం డేట్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఇందాక వచ్చింది మా అత్తమ్మ అనమాట, మా చిన్న మామ, మా చిన్నత్త అనమాట. సో ఇక్కడైతే మాట్లాడుకుంటూ జోకులు వేసుకుంటున్నాము. అండ్ ఇక్కడ మా అమ్మ నా జడ మళ్ళీ వేస్తున్నారు, ఎందుకంటే నేను వేసుకొచ్చిన జడ నచ్చలేదంట. సో మళ్ళీ మా అమ్మ జడ వేస్తుంది. అండ్ నాకైతే జడలు వేసుకోవడం అంతగా రావు. రబ్బర్ బ్యాండ్ పెట్టి పోనీ వేసేసుకోమంటే వేసుకుంటా, అలాగే క్లిప్ పెట్టేసుకోమంటే పెట్టేసుకుంటా, కానీ ఈ జడలు అంత పర్ఫెక్ట్గా వేసుకోలేను. సో అక్కడి నుంచి వచ్చాం కదా, జడ కొంచెం రేగిపోయి ఉంటే మళ్ళీ మా అమ్మ జడేస్తుంది. నాకైతే చాలా బద్ధకం అనమాట జడేసుకోవడము. అండ్ మా చెల్లి పక్కన నుంచి ఇక్కడ నా 16 రోజుల పండగ అయితే నువ్వు రెడీ అవుతున్నావా అని జోకులు వేస్తూ ఉంది. అండ్ మా చెల్లి శారీ ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ రాయల్ బ్లూ కలర్ కదా, సో చాలా బాగా అనిపించింది అనమాట. అండ్ నాదైతే బేబీ పింక్ కలర్. సో నాకు కూడా ఆ కలర్ బాగా నచ్చింది అనమాట. సో మేమైతే రెడీ అయిపోతున్నాము. అండ్ ఇంకొంచెం సేపు అయితే స్టార్ట్ అయిపోతుంది.
హాయ్ రానా. చరణ్ కంగ్రాట్స్ రా, అన్ని సబ్జెక్ట్స్ పాస్ అయ్యావా?
సో ఇక్కడ మా పెద్దమ్మ టిఫిన్ తింటా ఉన్నాం అనమాట అందరం. ఇందాక చరణ్ అన్ని సబ్జెక్ట్స్ పాస్ అయ్యావా అన్నాం కదా, మా పెద్దమ్మ కొడుకే అనమాట. ఇంటర్ రిజల్ట్స్ వచ్చాయి అప్పుడే. సో అన్ని సబ్జెక్ట్స్ పాస్ అయ్యావా వండర్ అని నవ్వుకుంటా ఉన్నాం అనమాట. సో ఈ అబ్బాయి కూడా మా అత్తమ్మ కొడుకు, భలే కామెడీ అనమాట. అంటే మంచోడు, చాలా బాగా నవ్విస్తాడు, చాలా బాగా మాట్లాడతాడు. అందుకే మా అమ్మ మా ఇద్దరిని వీడియో తీయని చెప్తా ఉంది. అండ్ ఇక్కడ మా పిన్ని కూతురుంది, మా చెల్లి. తను రాలేదు సమ్ రీజన్ వల్ల. సో అందుకే మేము అడుగుతున్నాం ఎందుకు రాలేదు అని చెప్పి. ఇదైతే మమ్మీ తీసుకొచ్చిన ఉగాది సాంగం అనమాట. స్వీట్స్, అరటిపళ్ళు, తనకి బట్టలు, కొబ్బరి, ఎండు కొబ్బరి ఉంటుంది కదా అది, ఎండు ద్రాక్ష, ఖర్జూరం, స్వీట్స్, మళ్ళీ చూపిస్తాను, జాంగ్రీ, మైసూర్ పాక్ తీసుకొచ్చారనమాట, 2 రకాలు. సో అవన్నీ ఎందుకు తీసుకొచ్చామో కూడా చెప్తాను. ఆంటీ చూసారా పొదల కింద ఎలా కూర్చో ఉన్నారు. సో అక్కడైతే ఫొటోస్ అయితే మా మరిది గారి ఇంట్లో ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చాయన్నమాట. అండ్ ఇక్కడ మా మమ్మీ శారీ చూసారా, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఆ కొప్పు చూసారా, మా మమ్మీ వేసుకుందనమాట. సో ఇంకా సేపట్లో అయితే ఫంక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది.
బిజినెస్ మ్యాన్ లాగా ఉన్నావురా.
ఇగో పూలు కూడా పెట్టి.
సో ఇక్కడంతా రెడీ చేసుకుంటా ఉన్నారు. సో 2 పీటలు వేశారు, దీపపు కుందులు పెట్టారు. అండ్ మా చెల్లిని ఇంటి లోపల నుంచి తీసుకొస్తా ఉన్నారు అనమాట పెద్దవాళ్ళందరూ కలిసి. సో కూర్చోబెడుతున్నారు. అసలు ఏంటి 16 రోజుల పండుగ అంటే అందరికీ తెలిసే ఉంటుంది. సో పెళ్లి రోజు కడతారు కదా పసుపు తాడు, సో ఆ తాడు తీసేసి గోల్డ్ చైన్ వేస్తారు. సో అదే అనమాట. సో మంచి ముహూర్తం, మంచి రోజు అన్నీ చూసి వేస్తారనమాట. అండ్ మమ్మీ వాళ్ళు అప్పుడు బట్టలు తీసుకెళ్ళాలి, కాసులు తీసుకెళ్ళాలి తనకి. ఇంకా ఆ గోల్డ్ చైన్ నల్లపూసల దండ వచ్చి వాళ్ళ అత్తగారు వాళ్ళు పెట్టారు. అండ్ మమ్మీ 2 కాసులు, గుండ్లు అవి తీసుకొని వెళ్ళారు. అండ్ వాళ్ళ అత్తమ్మ వాళ్ళు కూడా 2 కాసులు అవి పెట్టారనమాట. మీకు చూపిస్తాను. అండ్ ఈ ఉగాది సారంటే ఈ ఫ్రూట్స్ అవే కాదనమాట, సామాన్లు కూడా తీసిస్తారు. ఫ్రిడ్జ్, సోఫా అని మన ఇష్టం అనమాట, ఏమైనా తీసేయచ్చు. బీరువా అని, టీవీ అని, ఏసీ అని ఏమైనా తీసేయచ్చు అనమాట. అవి మమ్మీ వాళ్ళకి మళ్ళీ పెడతారనమాట. సో నాకైతే మమ్మీ ఫ్రిడ్జ్, సోఫా సెట్, మంచము, పరుపు అవన్నీ తీసిచ్చారనమాట. అండ్ ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క డిఫరెంట్గా ఉంటుంది కదా. అండ్ మీ సైడ్ ఉగాది సార్ ఎలా పెడతారో కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
సో ఇక్కడైతే మా చెల్లి వాళ్ళ అత్తమ్మ అనమాట. ఫస్ట్ తాంబూలం అవన్నీ తీసుకుంటున్నారు. సో ఫస్ట్ వాళ్ళ అత్తగారే ఇవ్వాలన్నమాట. సో అందుకని అందరూ మా చెల్లి వాళ్ళ అత్తగారిని ఇవ్వమంటున్నారు అనమాట. సో అంటే ఫస్ట్ పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్, సో పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకు బ్లెస్సింగ్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వాళ్ళ అత్తగారు అయిపోయారు కదా, నెక్స్ట్ మా మమ్మీ అనమాట. సో అలాగా ఒక్కొక్కరైతే బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. సో ఇక్కడ ఏంటి అంటే పెళ్లి కొడుకు అదే పెళ్లి రోజు పసుపు తాడు కడతారు కదా, సో అది తనే ఇప్పాలన్నమాట. ఫస్ట్ తనే ఆ 3 ముళ్ళు ఇప్పిన తర్వాత ఇదే అనమాట వాళ్ళ అత్తగారు పెట్టే చైన్. అండ్ ఇవి పూసలు, అంటే పెద్దవాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటారు. అండ్ ఈ 2 కాసులు తీసుకొచ్చారు. అండ్ ఇంకోటి ఏంటంటే నల్ల పూసల దండ మీకు చూపిస్తాను. సో అది కూడా పెట్టారనమాట. ఇదే అనమాట నల్ల పూసల దండ. సో అవన్నీ వేస్తారనమాట ఇప్పుడు. సో తను ఇప్పేసిన తర్వాత కొంచెం అలాగే ఉంచుతారనమాట మెడలో. అండ్ ఇదేంటంటే బయట నుంచి పసుపు దారం తీసుకొస్తారు కదా, ఆ పసుపు దారంకి కాసులు అండ్ ఎవరి దగ్గర నుంచి అయితే పెద్దవాళ్ళ దగ్గర పూసలు తీసుకున్నారు, అంటే ఎర్ర పూసలు నల్ల పూసలు, సో
అవన్నీ దారానికి వేసి కుడతారనమాట. సో అవన్నీ వేసేసిన తర్వాత ఇంకా అబ్బాయే మళ్ళీ వెళ్ళి గోల్డ్ ఉంటుంది కదా చైన్, ఆ చైన్ మళ్ళీ వేస్తాడనమాట. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. సో ఇక్కడైతే పూసలు కుట్టడం అంతా అయిపోయింది. అండ్ మామూలుగా పెళ్ళప్పుడు పసుపు దారం కడతారు కదా, సో ఆ పసుపు తాడు ఇక్కడ మేనత్త తీయాలన్నమాట. మేనత్త అయితే తీస్తున్నారు. అండ్ కాసులకి పూసలకి వాటికన్నిటికీ పసుపు కుంకుమ అయితే అత్తమ్మ అయితే పెడుతున్నారు. అండ్ మీ సైడ్ 16 రోజుల పండుగ ఎలా చేసుకుంటారో చెప్పండి. అండ్ మా సైడ్ అయితే మేము చాలా బాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట. భోజనాలు ఊర్లో వాళ్ళందరికీ భోజనాలు పెడతాము. అంతా మటన్ చికెన్ అంతా నాన్ వెజ్జే ఉంటుందన్నమాట. అండ్ ఈ 16 రోజుల పండగ మీరు ఎన్ని డేస్కి చేసుకుంటారు? 16 డేస్కి చేసుకుంటారా, లేట్గా చేసుకుంటారా, లేక ముందే చేసుకుంటారా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ thank you, thank you, thank you so much. So ఇక్కడైతే మా మరిది ఇక్కడ ఫస్ట్ గంధం అవన్నీ పూసి కుంకుమ పెట్టి ఇక్కడ మళ్ళీ గోల్డ్ చైన్ అయితే వేస్తారనమాట. సో ఇక్కడంతా అయిపోయిన తర్వాత నల్ల పూసలు కూడా పెట్టేశాడనమాట. సో అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో అక్షింతలు వేస్తారు. సో అక్షింతలు వేసిన తర్వాత మళ్ళీ ఇద్దరు పీటల మీద కూర్చుంటారు. అండ్ అదిగోండి మా తమ్ముడు, వాడెప్పుడో కెమెరా ముందు కనబడతాడనమాట. ఎందుకంటే పనులు చూసుకుంటూ ఉంటాడనమాట, బిజీ పర్సన్ అనమాట. సో ఇక్కడైతే ఇద్దరు కూర్చున్నారు, మా అమ్మమ్మ అనమాట. ఇక్కడ వీళ్ళిద్దరికి గంధం పెట్టి కుంకుమ పెడుతున్నారు. అండ్ అక్కడ వాళ్ళంతా మా తమ్ముళ్ళు అనమాట. సో యా, ఇంకా చూస్తూ ఉండండి.
ఇక్కడ ఏంటంటే మమ్మీ ఆ రోజు గోల్డ్ నెక్లెస్ తీసుకొచ్చారు చింటూకి. అంటే ఆల్రెడీ ఉన్నదన్నమాట. అది తీసుకెళ్ళి ఆ రోజు వేస్తున్నారు. అంటే ఒక నెక్లెస్ పెట్టారనమాట. అండ్ మీకు మా గోల్డ్ కలెక్షన్ కూడా వీడియో చేసి పెడతాను. అండ్ మా అత్తమ్మ అనమాట. సో మా అత్తమ్మ మా చెల్లికి శారీ లాగా తెచ్చారు. అంటే చీర, పూలు, పండ్లు, స్వీట్, అంటే 16 రోజుల పండగ కదా, సో అవి తీసుకొచ్చారనమాట. సో అది ఇప్పుడు ఇస్తారు. సో శారీ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. సో నా మ్యారేజ్ అప్పుడు కూడా 16 రోజుల పండగ అప్పుడు వీడియో ఏమీ తీసుకోలేదు, ఏమో నాకు కూడా తెలియదు అనమాట. వీడియో కొన్ని ఫొటోస్ తీసుకున్నా కానీ అవి ఇప్పుడు లేవన్నమాట. ఫోన్స్ పోయి అలా అయిపోయి పోయినాయి. సో ఇప్పుడు మనకి యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి ప్రతిదీ మనం వీడియో తీసుకోవచ్చు కాబట్టి, అండ్ ఇదేంటంటే ఒక మెమరీలా ఉండిపోతుంది. సో అందుకే అనమాట. సో ఇక్కడ మా ఇద్దరు తమ్ముళ్ళు, సో ముగ్గురు, ఇంకొకళ్ళు కూడా రావాలి, రాలేదు ఫ్రేమ్లోకి. అండ్ ఇక్కడ మా అత్త. సో అంతే. ఇందాక మా చిన్నత్తమ్మ కూడా వచ్చారనమాట, వెళ్ళిపోయినట్టున్నారు. ఇక్కడంతా బంధువులందరూ తాంబూలం అయితే తీసుకుంటా ఉన్నారు. అండ్ సో ఇక్కడంతా బంధువులు. అండ్ ఇప్పుడు మీకు మా చిన్నత్తను కూడా చూపిస్తాను. సో ఈమె అనమాట మా చిన్నత్త. మా చిన్నత్త అంటే మమ్మీ వాళ్ళ తమ్ముడు, చిన్న తమ్ముడు వాళ్ళ వైఫ్ అనమాట. అండ్ మా మామ కొడుకులు కూతుర్లు ఎవరు రాలేదు, ఎందుకంటే వాళ్ళకి స్కూల్స్ అప్పుడే ఎగ్జామ్స్ అవి జరుగుతూ ఉన్నాయి. సో అందుకే వాళ్ళు రాలేదన్నమాట. సో ఏమైనా ఇలాంటి ఫంక్షన్స్కి ఇంటి నిండా చుట్టాలు ఉంటేనే అదో రకమైన ఫీలింగ్ అనమాట, బాగుంటుంది, ఇల్లు కూడా నిండుగా ఉంటుంది. అండ్ ఈ అక్క వచ్చి పెళ్లి కొడుకు, అంటే మా మరిది వాళ్ళ అక్క అనమాట. అండ్ కొంచెం లాస్ట్లో వచ్చి పూస్తున్నారు. అండ్ నేనైతే అందరూ అయిపోయిన తర్వాత, అంటే ముందంతా పెద్దవాళ్ళు పెడతారు. అండ్ సో నన్ను కూడా మర్చిపోయారు, కానీ మళ్ళీ ఎట్టో గుర్తొచ్చి పిలిచారనమాట. సో లాస్ట్లో నేనైతే పెడుతున్నాను. అండ్ మనకి ఎట్లా చేయాలో తెలీదు, కానీ అందరినీ చూసాం కదా ముందంతా, సో అందరినీ చూసాం కాబట్టి పెట్టాము. సో ఇప్పుడైతే మా చెల్లి ఏదో వాళ్ళిద్దరు బ్లెస్సింగ్స్ తీసుకుంటా ఉన్నారు. సో ఇక్కడైతే నాకు లాస్ట్లో ఇంకా తాంబూలం అవి నేనే అడుగుతున్నా మా చెల్లిని, నాకు ఇవ్వవా తాంబూలం అందరికి ఇచ్చావు అని అడుగుతా ఉన్నా అనమాట. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా భోజనాల సెక్షన్ అనమాట. మీకు చూపిస్తాను భోజనాలు కూడా ఏమేమి పెట్టారు ఏంటి అనేది.
సో, అంతే గాయ్స్. అండ్ మా పిన్ని అనమాట. ఆ రోజు నేను అందరిని వీడియో తీస్తున్నా కదా! సో, ఇంకేదో పనిలో పడి మా పిన్నిని తీయడం మర్చిపోయా. సో, లాస్ట్‌లో మళ్ళీ మా పిన్నిని పెట్టి తీపిచ్చా అనమాట. And mutton biryani, chicken fry, chicken biryani అంతా నాన్ వెజ్, ఇంకా వైట్ రైస్, సాంబార్ అవన్నీ కామన్నే. సో, అంతే గాయ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.